అక్షిత ఉగాది పచ్చడి చేస్తుంది కదా, ఇక అదంతా గ్రీన్ కలర్లో వెరైటీగా చేసేసరికి ఇక మేబీ ఉగాది పచ్చడి సరిగ్గా కుదరదు అనుకుంటా, ఎవరు తినలేకపోతారనుకుంటా. ఆ తర్వాత ఇక ఇంట్లో మామిడికాయలు లేకపోయేసరికి ఇంటి బయటే మామిడికాయ చెట్టు ఉంటుందన్నమాట. ఇక అప్పుడు బయటికి వెళ్ళి చరణ్ ఆ చెట్టు ఎక్కి ఉగాది పచ్చడి కోసం అని చెప్పి మామిడికాయ కోస్తూ ఉంటాడు. చేయడానికి పల్లవి కూడా బయటకు వస్తుందన్నమాట చెట్టు దగ్గరికి. ఇక చెట్టు మీదకైతే ఎక్కుతాడు కానీ చరణ్, కొయ్యి ఏంటి చూస్తున్నావు అని చెప్పి పల్లవి అంటుంది. కోద్దామంటే అదిగో చాలా హైట్లో ఉంది, నాకు అందట్లేదు, కానీ ఎలాగో అర్థం కావట్లేదు అని చెప్పి చరణ్ అంటూ ఉంటే ఇక నీ వల్ల అయినట్టేలే, నువ్వు ఎప్పుడు తెంపాలి మామిడికాయ, ఒక నిమిషం ఆగు అని చెప్పి ఇక పల్లవి ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి కింద చెట్టు పైనే ఉంటాడు చరణ్. ఇక పల్లవి ఏమో చెట్టునంతా ఊపేస్తూ ఉంటుంది. ఏ ఏంటలా ఊపేస్తున్నావు, నేను పడిపోతాను అని చెప్పి చరణ్ అంటూ ఉన్నా కూడా చెట్టుని ఇక పల్లవి బలంగా ఉంటుంది కాబట్టి ఊపేసరికి డైరెక్ట్గా మామిడికాయలన్నీ కింద పడిపోతాయి. ఆ తర్వాత ఇక పల్లవి అంటుంది, ఇదిగో మామిడికాయలు చూడు ఎన్ని కింద పడ్డాయో, నువ్వు కోయడం నీకు చేత కాదులే కానీ చెట్టు దిగి కింద పడిన మామిడికాయలైనా ఏరుకొని తీసుకొని రా అని చెప్పి పల్లవి వెళ్తూ ఉంటే అప్పుడు చరణ్ అంటాడు, ఏ పల్లవి ఎక్కడికి వెళ్తున్నావు, నాకు చెట్టు మీద నుంచి దిగడం కూడా నాకు భయంగా ఉంది, దిగలేకపోతున్నాను అని చెప్పి ప్లీజ్ ఏదైనా చెయ్యి అని చెప్పి చరణ్ అంటూ ఉంటే నీకు ఇలా కాదులే అని చెప్పి ఇక పల్లవి మళ్ళీ ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి గట్టిగా చెట్టుని ఊపేస్తూ ఉంటుంది. ఏ ఊపకు పడిపోతాను అని చెప్పి అంటూ ఉంటాడు చరణ్. ఇక ఆ ఇదితో భయంతో తను వదిలేసరికి చెట్టు మీద నుంచి చరణ్ కింద పడిపోతాడు. అయితే మరి చరణ్ కింద పడతాడా లేదంటే పల్లవి పడకుండా ఇలా క్యాచ్ చేస్తుందా చరణ్ని ఏంటనేది కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాము. సో వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.